Hello, welcome to Aaradhya Simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ menthem kura tomato curry ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ పోసుకొని ఒక కప్ menthem kura ఆకుల్ని 3 టైమ్స్ వాష్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేయడం వల్ల చేదు అనేది ఏమన్నా ఉంటే పోతుంది. మెంతం కూరని ఒక 5 to 7 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసి ఇలా ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోండి. మీరు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఎల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలపండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలపండి. కట్ చేసి పెట్టుకున్న ఒక 4 టమాటాలను వేసి 1 స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఉడకనివ్వండి. మూత తీసి మరొకసారి కలిపి ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి 1 స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ వేసి మరొకసారి కలిపి కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ అనేది లైట్గా వేసుకోవాలి. అలా వాటర్ వేసాక మూత పెట్టి ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా ఉడికాక ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న menthem kura ఆకులను వేసి మరొకసారి కలిపి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈజీగా menthem kura కర్రీ ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.